Hi friends, welcome to our channel. భారతదేశం తన సుదీర్ఘ చరిత్ర, సంస్కృతి, పురాతన కథలతో పాటు వివరించలేని మరియు భయానకమైన పారానార్మల్ సంఘటనలకు కూడా ప్రసిద్ధి. ఇక్కడ అనేక ప్రదేశాలు, సంఘటనలు అతీంద్రియ శక్తులు లేదా దయ్యాలతో ముడిపడి ఉన్నాయని ప్రజలు బలంగా విశ్వసిస్తారు. ఈ కథలు తరతరాలుగా నోటిమాటగా ప్రచారంలో ఉండి చరిత్రకారులను, శాస్త్రవేత్తలను మరియు సామాన్య ప్రజలను కూడా ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. ఈ నివేదికలో భారతదేశంలో అత్యంత ఆసక్తికరమైన మరియు పారానార్మల్ యాక్టివిటీతో ముడిపడి ఉన్న పది మిస్టరీ ప్రదేశాలను పరిశీలిద్దాం.
నంబర్ వన్, భన్గఢ్ కోట. రాజస్థాన్లోని భన్గఢ్ కోట భారతదేశంలో అత్యంత భయానక ప్రదేశాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఈ కోట శిథిలావస్థలో ఉన్నప్పటికీ పారానార్మల్ కార్యకలాపాలకు నిలయంగా భావిస్తారు. స్థానిక కథనాల ప్రకారం పదిహేడో శతాబ్దంలో సింధియా అనే మాంత్రికుడు రత్నావతి అనే యువరాణిని ప్రేమించి ఆమెను వశపరుచుకోవడానికి మంత్రశక్తిని ఉపయోగించాడు. ఆమె అతని పన్నాగాన్ని పసిగట్టి అతన్ని చంపించింది. మరణించే ముందు ఆ మాంత్రికుడు కోటను శపించాడు. దానితో కోటలోని ప్రజలందరూ అకస్మాత్తుగా మరణించారు. సూర్యాస్తమయం తరువాత ఈ కోటలోకి ప్రవేశించడం నిషేధం. ఇక్కడ రాత్రిపూట వింత శబ్దాలు, నీడలు మరియు దయ్యాల ఉనికిని అనుభూతి చెందుతారని ప్రజలు చెబుతారు. ఈ ప్రదేశం ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా నియంత్రణలో ఉంది మరియు బోర్డులు కూడా రాత్రి ప్రవేశాన్ని నిషేధించాయి.
నంబర్ టూ, కుల్ధారా గ్రామం. రాజస్థాన్లోని జైసల్మేర్ సమీపంలో ఉన్న కుల్ధారా ఒక వింత మరియు భయానక గ్రామం. ఈ గ్రామం పద్దెనిమిది వందల ఇరవై ఐదులో రాత్రికి రాత్రి వదిలివేయబడింది. దాదాపు పదిహేను వందల మంది గ్రామస్తులు అకస్మాత్తుగా అదృశ్యమయ్యారు. స్థానిక కథనం ప్రకారం గ్రామ ప్రజలు, పాలివాల్ బ్రాహ్మణులు స్థానిక పాలకుడు సలీం సింగ్ యొక్క క్రూరత్వంతో విసిగిపోయారు. సలీం సింగ్ ఒక గ్రామ బాలికను వివాహం చేసుకోవాలని డిమాండ్ చేయడంతో గ్రామ ప్రజలు తమ గౌరవాన్ని కాపాడుకోవడానికి గ్రామాన్ని విడిచిపెట్టారు. వెళ్లేటప్పుడు వారు గ్రామాన్ని శపించారు. దీనివల్ల ఎవరూ ఇక్కడ నివసించలేరని మరియు గ్రామంలోకి తిరిగి వచ్చేవారు దయ్యాలుగా మారతారని నమ్ముతారు. ఈ గ్రామంలో వింత శబ్దాలు, ఆత్మల ఉనికిని అనుభూతి చెందుతారని చెబుతారు.
నెంబర్ త్రీ, జతింగా గ్రామం, అస్సాం. పక్షుల సామూహిక ఆత్మహత్యలు. అస్సాంలోని జతింగా గ్రామం పక్షుల సామూహిక ఆత్మహత్యలకు ప్రసిద్ధి చెందింది. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ మరియు నవంబర్ నెలల్లో, ముఖ్యంగా వర్షాకాలం తర్వాత, పక్షులు రాత్రిపూట కొండల నుండి వేగంగా కిందకు దూకి ఆత్మహత్య చేసుకుంటాయి.
ఈ సంఘటన స్థానికులను మరియు శాస్త్రవేత్తలను ఆశ్చర్యానికి గురిచేసింది. స్థానికులు దీని వెనుక పారానార్మల్ శక్తులు ఉన్నాయని విశ్వసిస్తారు. అయితే శాస్త్రవేత్తలు దీనికి వాతావరణ మార్పులు, అయస్కాంత క్షేత్రాల ప్రభావం లేదా పక్షుల గందరగోళం కారణం కావచ్చని వాదిస్తున్నారు. ఈ మిస్టరీకి ఇప్పటికీ ఖచ్చితమైన సమాధానం లభించలేదు.
Number four. Dumas beach, Gujarat. Surat సమీపంలో ఉన్న దుమాస్ బీచ్ పారానార్మల్ కార్యకలాపాలకు నిలయంగా భావిస్తారు. ఈ బీచ్ పూర్వం హిందువులకు శ్మశానవాటికగా ఉండేదని, దీనివల్ల ఇక్కడ అనేక ఆత్మలు సంచరిస్తున్నాయని నమ్ముతారు. రాత్రిపూట ఇక్కడ వింత శబ్దాలు, అదృశ్య శక్తులు ప్రజలను లాగినట్లు అనుభూతులు మరియు అరిచే కేకలు వినిపిస్తాయని స్థానికులు చెబుతారు. ఇక్కడ నడిచిన వారికి ఆత్మలు పిలిచినట్లు వినిపించినా వెనక్కి తిరిగి చూడవద్దని హెచ్చరిస్తారు. రాత్రిపూట దుమాస్ బీచ్లోకి ప్రవేశించటం చాలామందికి భయంకరమైన అనుభవం.
నంబర్ ఫైవ్. డియోంగ్ హేటీ గ్రామదేవత. ఉత్తరాఖండ్లోని చమోలీ జిల్లాలో ఉన్న డియోంగ్ హేటీ గ్రామంలో ఒక ఆచారం ఉంది. గ్రామంలో ఏదైనా సమస్య లేదా విపత్తు వచ్చినప్పుడు గ్రామదేవత పూజారి శరీరాన్ని ఆవహిస్తుందని నమ్ముతారు. పూజారి అప్పుడు భగవంతుని సందేశాన్ని వినిపిస్తాడు మరియు సమస్యకు పరిష్కారం చూపుతాడు. పూజారి శరీరాన్ని దేవత ఆవహించినప్పుడు అతను అగ్నిలోంచి నడవడం లేదా ఆకరి దప్పులు లేకుండా రోజుల తరబడి ఉండటం వంటి అలౌకిక శక్తులను ప్రదర్శిస్తాడని ప్రజలు చెబుతారు. ఈ ఆచారం తరతరాలుగా కొనసాగుతోంది మరియు గ్రామ ప్రజలు దీనిని బలంగా విశ్వసిస్తారు.
నంబర్ సిక్స్. వీరభద్ర దేవాలయం, లేపాక్షి. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో ఉన్న లేపాక్షిలోని వీర్భద్ర దేవాలయం తన వేలాడే స్తంభంతో ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో డెబ్భై స్తంభాలు ఉండగా వాటిలో ఒకటి భూమికి అంటుకోకుండా పైకి వేలాడుతూ ఉంటుంది. ఈ స్తంభం కింద నుండి కాగితాన్ని లేదా గుడ్డను సులభంగా తరలించవచ్చు. ఆలయ నిర్మాణంలో ఎటువంటి గ్రిడ్ సిస్టమ్ను ఉపయోగించకుండా ఈ స్తంభాన్ని ఎలా ఏర్పాటు చేశారనేది ఒక మిస్టరీగా మిగిలిపోయింది. స్థానికులు దీనికి అతీంద్రియ శక్తులు కారణమని నమ్ముతారు. మరికొందరు ప్రాచీన భారతీయ నిర్మాణ ఇంజనీరింగ్ అద్భుతంగా భావిస్తారు.
నెంబర్ సెవెన్. పూరీ జగన్నాథాలయం. ఒడిశాలోని పూరీలో ఉన్న జగన్నాథాలయం అనేక రహస్యాలకు నిలయం. ఈ ఆలయ శిఖరంపై ఉన్న జెండా గాలికి వ్యతిరేక దిశలో ఎగురుతుంది. ఆలయ గోపురం నీడ ఎప్పుడూ కనిపించదు. ఈ ఆలయంలో ఎన్నడూ ఆహారం వృధా కాదు మరియు భక్తుల సంఖ్య పెరిగినప్పటికీ ప్రసాదం సరిపోతుంది. సముద్రపు అలల శబ్దం ఆలయద్వారం దాటగానే వినిపించదు.
ఈ దృగ్విషయాలకు ఎటువంటి శాస్త్రీయ వివరణ లభించలేదు మరియు ప్రజలు వీటిని దైవిక మహిమలుగా భావిస్తారు. నెంబర్ ఎయిట్, రోప్ కుండ్ సరస్సు, ఉత్తరాఖండ్. అస్థిపంజరాల సరస్సు. ఉత్తరాఖండ్లోని హిమాలయాల మధ్య ఉన్న రోప్కుండ్ సరస్సు అస్థిపంజరాల సరస్సుగా ప్రసిద్ధి చెందింది. ఈ సరస్సు గడ్డకట్టే సమయంలో మంచు కరుగుతున్నప్పుడు వందలాది మానవ అస్థిపంజరాలు బయటపడతాయి. ఈ అస్థిపంజరాలు ఎక్కడి నుండి వచ్చాయి మరియు ఈ వ్యక్తులు ఎవరు అనేది ఒక పెద్ద మిస్టరీ. ఒక కథనం ప్రకారం కనోజ్కు చెందిన ఒక రాజు, అతని రాణి మరియు వారి సేవకులు బద్రీనాథ్ యాత్రకు వెళుతుండగా మంచు తుఫానులో చిక్కుకుని ఇక్కడ మరణించారు. మరికొందరు దీనిని సామూహిక హత్యగా భావిస్తారు. శాస్త్రీయ అధ్యయనాలు ఈ అస్థిపంజరాలు రెండు వేరువేరు సమయాలకు చెందినవని తేల్చాయి. కాని వారి మరణానికి ఖచ్చితమైన కారణం ఇప్పటికీ అస్పష్టంగా ఉంది.
నంబర్ తొమ్మిది, చరమా గ్రహాంతరవాసుల చిత్రాలు. ఛత్తీస్గఢ్లోని బాస్టర్ సమీపంలో ఉన్న చరమా గుహలలో కనుగొనబడిన చిత్రాలు స్థానికులను మరియు పురావస్తు శాస్త్రజ్ఞులను ఆశ్చర్యానికి గురిచేశాయి. ఈ గుహలలోని ప్రాచీన రాక్ పెయింటింగ్స్లో మానవ రూపాలు మరియు ఎగిరే వస్తువులను పోలి ఉండే చిత్రాలు ఉన్నాయి. ఇక్కడ నివసించే గ్రామస్తుల కథల ప్రకారం వారి పూర్వీకులు రోహెల్లా అని పిలువబడే చిన్న వ్యక్తులు ఆకాశం నుండి దిగివచ్చి వారిలో కొందరిని తీసుకెళ్లారని చెబుతారు. ఈ చిత్రాలు మరియు స్థానిక కథలు యుఎఫ్ఓలు లేదా గ్రహాంతర వాసుల ఉనికిని సూచిస్తాయని కొందరు నమ్ముతారు. అయితే ఇవి కేవలం ప్రాచీన కళాకారుల ఊహాచిత్రాలు అని మరికొందరు వాదిస్తారు.
Number ten, Kalapathar death valley. లడఖ్లోని పంగోంగ్ సరస్సు సమీపంలో ఉన్న కాలాపత్థర్ లేదా డెత్ వ్యాలీ కూడా ఒక భయానక ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది. ఈ ప్రాంతంలో వెళ్లినవారు వింత అనుభూతులను, అనారోగ్యాన్ని మరియు మరణాలను ఎదుర్కొన్నారని చెబుతారు. ఈ ప్రదేశంలో చాలామంది సైనికులు అకస్మాత్తుగా అదృశ్యమయ్యాలని లేదా మరణించారని స్థానిక ప్రజలు విశ్వసిస్తారు. ఇక్కడ ఏదో ఒక తెలియని శక్తి సంచరిస్తుందని నమ్ముతారు. దీనికి ఎటువంటి శాస్త్రీయ వివరణ లభించినప్పటికీ ఇక్కడ పారానార్మల్ కార్యకలాపాలు జరుగుతున్నాయని ప్రజల విశ్వాసం బలంగా ఉంది. భారతదేశంలో ఈ పారానార్మల్ కథలు కేవలం ప్రాచీన నమ్మకాలు లేదా ఊహాగానాలు మాత్రమే కాకుండా తరతరాలుగా ప్రజల జీవితాల్లో, సంస్కృతిలో భాగమైనవి. ఈ మిస్టరీలు మనిషికి తెలియని ప్రపంచం పట్ల ఉన్న ఉత్సుకతను, భయాన్ని మరియు విస్మయాన్ని సూచిస్తాయి. భన్గఢ్ కోట నుండి కుల్ధారా గ్రామం వరకు ఈ ప్రదేశాలు అతీంద్రియ శక్తుల ఉనికిని ప్రశ్నిస్తూనే ఉంటాయి మరియు మానవ అవగాహనను మించిన సంఘటనలు ఉన్నాయని గుర్తుచేస్తాయి.